Subscribe చేసిన తర్వాత వచ్చే బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. ఇలా చేయడం ద్వారా నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా ఆన్లైన్లోకి వచ్చిన వెంటనే చూడగలుగుతారు. This is Mahesh, you're watching Tech Master in Telugu. Let's start our channel.
Hi friends, this is Mahesh and ఈ channel నుంచి మనకు ఒక అప్డేట్ అనేది రాబోతుంది. అదేమిటంటే కేవలం ఈ channel అనేది టెక్ వీడియోస్కి కాకుండా ఎడ్యుకేషన్ పరంగా యూజ్ అవ్వాలని చెప్పి మన ఏపీ తెలంగాణలో కూడా డిఎస్సి గ్రూప్స్ అనేవి వచ్చి టూ ఇయర్స్లో చాలా పోటీ ఉంటుంది. ఒక్కొక్క నోటిఫికేషన్ అనేవి ఎప్పటికప్పుడే రావడం అనేది జరుగుతుంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని మన ఛానల్లో ఒక టెక్ వీడియోసే కాకుండా ఎడ్యుకేషన్ పరంగా డిఎస్సికి గ్రూప్స్కి యూజ్ అయ్యేలాగా నేను వీడియోస్ డైలీ అప్లోడ్ చేయబోతున్నాను. సో మీ యొక్క సపోర్ట్ అనేది ఇప్పుడు ఏ విధంగా అయితే లభించిందో అదే విధంగా నాకు కావాలి. ఇప్పుడు మన ఛానల్కి జస్ట్ ఫిఫ్టీ ప్లస్ subscribers మాత్రమే ఉన్నారు. సో ముందు ముందు ఇంకా పెరుగుతుందని నేనైతే ఆశిస్తున్నాను. subscribers దృష్టిలో పెట్టుకుని అయితే నేనైతే ఎప్పుడు వీడియోస్ అయినా చేయను, ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాను. సో మీ సపోర్ట్ అయితే నాకు కావాలి. అండ్ డిఎస్సికి సంబంధించిన మెటీరియల్స్ అన్నిటిని మీకు అందిస్తూ ఉంటాను ఆడియో రూపంలో. సో క్వశ్చన్స్ అన్నీ కూడా ఉంటుంటాయి అన్నమాట. ఎడ్యుకేషన్ పరంగా నేను డైలీ ఈ ఎడ్యుకేషన్ వీడియోస్ చేస్తుంటాను. మొత్తం టూ వీడియోస్ చేస్తాను. ఒకటి టెక్ సంబంధించి యాప్స్ కానీ వేరే వాటి రివ్యూస్ కానీ చేస్తూ ఉంటాను. అలాగే ఈవినింగ్ ఎడ్యుకేషన్ పరంగా వీడియో చేస్తుంటాను. ఈ అప్డేట్ మీకు నచ్చింది అనుకుంటున్నాను friends. Thank you so much.